శ్రీశైలం టోల్గేట్ చెకింగ్ పాయింట్ వద్ద అర్ధరాత్రి చిరుతపులి సంచారం కలకలం రేపింది. అటవీ ప్రాంతం నుంచి చిరుతపులి బయటకు వచ్చి టోల్గేట్ చెకింగ్ పాయింట్ వద్ద చిరుతపులి కుక్కను చంపి అడవిలోకి తీసుకెళ్లింది. దర్శనార్థం భక్తులు వెళ్లే మార్గంలోని రోడ్డుపై చిరుతపులి కుక్కను చంపి తీసుకెళ్లడంతో భక్తులు భయాందోళనకు గురయ్యారు. అదే సమయంలో అటుగా వెళ్తున్న కొందరు భక్తులు తమ వాహనాలలో కూర్చొని కారు లైట్లు చిరుతపులి ఉన్న వైపు వేసి తమ సెల్ ఫోన్లలో వీడియోలు చిత్రీకరించారు. వీడియో తీస్తున్న క్రమంలో భక్తుల అరుపులు శబ్దం విన్న చిరుతపులి గోడపై నుంచి కిందకు దూకి పక్కనే ఉన్న అటవీ ప్రాంతంలోకి వెళ్లిపోయింది. చిరుతపులి సంచారం గురించి శ్రీశైలం అటవీ శాఖ రేంజర్ నరసింహులకు సమాచారం ఇవ్వడంతో వెంటనే స్పందించి హుటాహుటిన అటవీశాఖ సిబ్బందిని అలర్ట్ చేశారు. శ్రీశైలం టోల్గేట్ చెకింగ్ పాయింట్ వద్ద అర్ధరాత్రి చిరుతపులి సంచారం కలకలం రేపింది. అటవీ ప్రాంతంలో నుంచి చిరుతపులి బయటకు వచ్చి టోల్గేట్ చెకింగ్ పాయింట్ వద్ద చిరుతపులి కుక్కను చంపి అటవీలోకి తీసుకెళ్లింది. దర్శనార్థం భక్తులు వెళ్లే మార్గంలోని రోడ్డుపై చిరుతపులి కుక్కను చంపి తీసుకెళ్లడంతో భక్తులు భయాందోళనకు గురయ్యారు. అదే సమయంలో అటుగా వెళ్తున్న కొందరు భక్తులు తమ వాహనాలలో కూర్చుని కారు లైట్లు చిరుతపులి ఉన్న వైపు వేసి తమ సెల్ ఫోన్లలో ఈ వీడియోను చిత్రీకరించారు. వీడియో తీస్తున్న క్రమంలో భక్తుల అరుపులు శబ్దం విన్న చిరుతపులి గోడపై నుంచి కిందకు దూకి పక్కనే ఉన్న అటవీ ప్రాంతంలోకి వెళ్లిపోయింది. చిరుతపులి సంచారం గురించి శ్రీశైలం అటవీశాఖ రేంజర్ నరసింహులకు సమాచారం ఇవ్వడంతో వెంటనే స్పందించి హుటాహుటిన అటవీశాఖ సిబ్బందిని అలర్ట్ చేశారు. శ్రీశైలం టోల్గేట్ చెకింగ్ పాయింట్ వద్ద అర్ధరాత్రి చిరుతపులి సంచారం కలకలం రేపింది. అటవీ ప్రాంతం నుంచి చిరుతపులి బయటకు వచ్చి టోల్గేట్ చెకింగ్ పాయింట్ వద్ద ఒక కుక్కను చంపి తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు, అది కూడా ఏదైతే భక్తులు వెళ్లే మార్గం నుంచి తీసుకెళ్లడంతో అక్కడంతా భక్తులు భయాందో భయాందోళనకు గురయ్యారు. పూర్తి అప్డేట్స్ తెలియజేయడం మా ప్రతినిధి కృష్ణ సిద్ధంగా ఉన్నారు. రోడ్ కృష్ణ, చిరుతపులి సంచారం కనిపించింది, అది కూడా భక్తులు ఏదైతే వెళ్లే మార్గంలోనే కుక్కను చంపి తీసుకెళ్లడంతో భయాందోళన కలిగిందని, కాకపోతే వెంటనే అటవీశాఖ అధికారులు కూడా అలర్ట్ అయినట్టుగా తెలుస్తోంది. ప్రజెంట్ ఏమన్నా గుర్తులు కానీ ఆ మార్గాలు కానీ లేదంటే కట్టడి చేసే ప్రయత్నాలు కానీ ఏమైనా చేయడం జరుగుతుందా?
ఆశా, నంద్యాల జిల్లాలో చిరుతపులుల సంచారం అధికమైందనే చెప్పవచ్చు. గత నెల రోజుల నుంచి చూస్తే గిన అటు మహానంది శైవక్షేత్రంలో కానీ ఇటు శ్రీశైలం క్షేత్రంలోనే ప్రధానంగా నల్లమల అటవీ ప్రాంతంలోనే చిరుతల సంచారం అధికంగా బయటకు వస్తుంది. వాటికి అటవీ అటవీ ప్రాంతంలో ఆహారం దొరక్కపోవడంతోనే ఆ భక్తులు తిని పడేసే వ్యర్థాల వద్ద శైవక్షేత్రంలో వచ్చిన ఆ భక్తులు తిని పడేసిన వ్యర్థాలు తినేందుకు వచ్చిన ఈ కుక్కలు, అడవి పందులు ఇలాంటి జంతువులను వేటాడేందుకే చిరుతపుళ్ళు అధికంగా క్షేత్రాల్లోకి వస్తున్నాయి. ప్రస్తుతం అవి ఆహారం లేకనే జనవాసాల్లోకి వస్తున్నట్లు మనకు ప్రాథమికంగా సమాచారం అందుతుంది. నిన్న రాత్రి శ్రీశైలం శైవక్షేత్రంలో టోల్ గేటు చెకింగ్ పాయింట్ వద్ద ఒక పెద్ద చిరుతపులి ఆ నక్కుకుంటూ వచ్చి అక్కడే ఉన్న కుక్క వ్యర్థాలను తింటున్న కుక్కను ఆ చంపి చంపి తినేసింది. అది ఆ ఆ దృశ్యాలు చంపి తింటున్న దృశ్యాలను అటుగా వెళ్తున్న వాహనాల్లో వెళ్తున్న భక్తులు తమ వాహనాల లైట్ల ద్వారా సెల్ ఫోన్లతో చిత్రీకరించారు. ఇదే నేపథ్యంలోనే ఆ లైట్ల సవ్వడి ఆ భక్తుల అరుపుల కేకలు విన్న చిరుత అటవీ ప్రాంతంలోకి నక్కి పరారైంది. ఇదే నేపథ్యంలో ఈ చిరుతలు మాత్రం అధికంగా సంచారం అవుతున్నాయి. నిన్న కూడా నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి కూడా స్పష్టంగా ఆ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి చెప్పారు. ఆ మహానంది గాని శ్రీశైలం శైవక్షేత్రాల వద్ద గాని ఎక్కువగా అటవీ ప్రాంతాల్లోకి భక్తులు ఎవరు సంచరించకూడదని, ప్రధానంగా చిరుతపుల్ల సంచారం ఈ ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా అధికంగా ఉందని, వాటి సంతతి కూడా క్రమంగా పెరగడంతోనే ఈ సంచారం అధికంగా జరుగుతుందని చెప్పి ఆ కలెక్టర్ రాజ్ కుమార్ కూడా భక్తులను హెచ్చరించారు. ఈ నేపథ్యంలో నిన్న జరిగిన శ్రీశైలం సంఘటనకు సంబంధించి స్థానిక రేంజర్ నరసింహులకు కూడా సమాచారం అందించడంతో రేంజర్ నరసింహులు కూడా ఆ భక్తులను అటుగా ఉన్న శ్రీశైలం స్థానికులను పూర్తిగా అలర్ట్ చేశారు. ప్రధానంగా చూసుకుంటే ఆ మాడ వీధులు, ఆ టోల్గేట్ చెకింగ్ పాయింట్ మరియు శిఖరం వద్ద అధికంగా తిరిగే ప్రాంతాలలో ఎక్కడెక్కడ తిరుగుతున్నాయి, వాటి పాదముద్రలను ఆ సేకరిస్తున్నారు. ఇప్పటికే ఈ చిరుతపులి ఆ ఎక్కడెక్కడ ప్రధానంగా చూసుకుంటే మహానంది ఆ ప్రాంతంలో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు. కానీ చిరుతపుల సంచారం అధికం కావడంతోనే ఎక్కడికక్కడ అవి జనావాసాల్లోకి వస్తున్నాయని చెప్పి ఫారెస్ట్ అధికారులు ప్రాథమికంగా నివేదికిస్తున్నారు. ఆశ.
Right Krishna, thanks for the update.